Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
కంపెనీ పేరేమో SH food processing private limited అండి. బేసిక్గా ఇది కోర్ బిల్డింగ్ అండి మెగా ఫుడ్ పార్క్కి. దీంట్లో మేము యాక్చువల్లీ లైఫ్ 1 ఇయర్ ఉంటుందండి ప్రోడక్ట్ది. సో అది మేము ఇన్స్టిట్యూషనల్కి అమ్ముతామండి, ఈ డొమెస్టిక్ మార్కెట్కి నేను ఎక్స్పోర్ట్ మార్కెట్. నిన్న మా స్టాఫ్ బేసిక్గా 6 o'clock వెళ్ళిపోయారండి ఇంటికి. 7 o'clock security వాళ్ళు అలార్మ్స్ మోగుతున్నాయి సార్, దాంట్లో పొగ వస్తుంది అన్నారు. మాకు అర్థం కాలేదు. ఇమీడియట్గా నాగార్జునకు ఫోన్ చేసాము, ఎవరైతే దగ్గరలో ఉంటారో మా స్టాఫ్ మెంబరు, ఆయన పరిగెట్టుకుంటూ వస్తే మంటలు అంటే లోపల ఏదో బ్లాస్ట్ అయ్యి దాంతో మంటలు వచ్చినాయని చెప్పారు. అంటే మల్టిపుల్ బ్లాస్ట్ అయినాయని చెప్పారు. అంటే బేసిక్గా లోపల సిలిండర్స్ ఇవన్నీ ఉంటాయండి, వాక్యూమ్ పంప్స్, ఎయిర్ కంప్రెసర్స్ ఇవన్నీ. దాని తర్వాత మంటలు పెద్దగా వచ్చినాయేటప్పటికి మెషిన్ I think fire పంప్ది అదేమైనా సిస్టమ్ పాడైపోయి ఉంటుంది ఆ బ్లాస్ట్లో, దాన్ని ఇమీడియట్గా మాన్యువల్గా ఆన్ చేశారండి ఫైర్ పంప్ని. దాంతో 70% దాకా ఫైర్ కంట్రోల్ అయిందండి. ఇంతలో మనం ఫైర్ ఇంజిన్స్ కూడా ఫోన్ చేసాము, కాకపోతే మనకు అక్కడి నుంచి వచ్చారండి, వినుకొండ నుంచి. ఎర్రగొండపాలెంది వెహికల్ పాడైపోయింది దారి మధ్యలో. సో వినుకొండ నుంచి వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. 2 o'clock కల్లా టోటల్గా కంట్రోల్ అయిందండి ఫైర్.